పెట్టుకునే వాళ్ళు మీరందరూ గొడవలు పెట్టుకునేలాగానే ఉన్నారు కదా? పెట్టుకోరా? మేము ఊరు చివరన ఉన్నాం, బ్రహ్మాండంగా వినపడతాయి మాకు. అమ్మా, గొడవలు పెట్టుకోగాకండి, సమాధానంగా ఉండండి. సమాధానానికే కర్తగా ఆయన, అల్లరికి కర్త కాదు. సమాధానంగా ఉంటే నా కుమారులు మీరు అంటున్నాడు. అందుకే ఇక్కడ రెండవది ఏంటంట, సమాధానము కలిగి మనము ఉండాలి. మూడోది చదువుకుందా? యిర్మీయా ప్రవచన గ్రంథము 6వ అధ్యాయం 16వ వచనం చదువమ్మా.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి
యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేదో అని అడిగి అందులో నడుచుకునుడి, అప్పుడు మీకు
విచారించుడి, మేలు కలుగు మార్గమేదో అని అడిగి అందులో నడుచుకుని అప్పుడు నెమ్మది కలుగు.